నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యత గోవిందా.
గోవింద
ముహూర్తకాలే సూర్యాదే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవిందా.
గోవింద
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. వ్రతం సువ్రతమస్తు సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గోవిందా.
గోవింద.
సుముహూర్తోస్తు. తిరుకల్యాణ మహోత్సవంలో ప్రధాన ఘట్టం మాంగళ్య ధారణ. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనండి.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
అక్కడి కింద వాళ్ళు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
మీరందరూ అనండి.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓ మహాలక్ ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఇది
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఇది స్వామివారి యొక్క ఈఎంఐ మంత్రం అంటారు దీన్ని. ఆర్థిక ఇబ్బందులన్నీ పోయే మంత్రం ఇది. తిరుపతి కళ్యాణం, చిలుకూరు కళ్యాణం ఒకటే.
చిలుకూరు వెంకటేశ్వర
కాకపోతే ఈ డీటెయిల్స్ అన్నీ అక్కడ చెప్పరు. ఎంతో ప్రయాసంతో మనం తిరుపతి పోవాలి. మీకు ఒక సులభమైన మార్గం ఏంటంటే చిలుకూరు గుట్ట. చిలుకూరు గుట్ట దర్శనం, తిరుపతి దర్శనం ఒకటే. మన ఏరియాకు, మన తెలంగాణ తిరుపతి, అక్కడ అన్ని వైభవాలు ఎట్లుంటాయో ఇక్కడ కూడా అన్ని వైభవాలు జరుగుతాయి. మీ కోరిన కోరికలను కూడా త్వరగా తీర్చేటువంటి బొగ్గుల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని మీకు పొందే అవకాశం ఉంది. ఒకసారి క్లాప్ చప్పట్లతో స్వామి వారికి. గోవిందా.
గోవింద.
మనం ఒకసారి స్వామివారి యొక్క మాంగళ్య పూజ జరుగుతుంది. అందరం కూడా అందరం చదువుదామా? చదువుదామా?
చదువు
నేను ఒక్కొక్క నామాన్ని చెప్తున్నా, మీరు చదవగలుగుతారా?
చదువుతాం.
అందరు చదవండి, లేకపోతే ఓం నమో వెంకటేశాయ అనరాకపోతే నేను చెప్తాను వినండి. అనండి. ఓం ప్రకృత్యై నమః.
ఓం ప్రకృతియే నమః.
ఓం వికృత్యై నమః.
ఓం వికృతియే నమః.
ఓం నిత్యాయై నమః.
ఓం నిత్యాయే నమః.
ఓం సర్వభూతహితప్రదాయై నమః.
ఓం సర్వభూత విదత్రాయే నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం శ్రద్ధాయే నమః.
ఓం విభూత్యై నమః.
ఓం విభూతే నమః.
ఓం సురభ్యై నమః.
ఓం తులభ్యే నమః.
ఓం పరమాత్మికాయై నమః.
ఓం పరమాత్మికాయే నమః.
ఓం వాచే నమః.
ఓం వాచే నమః.
ఓం పద్మాలయాయై నమః.
ఓం పద్మాలాయే నమః.
ఓం పద్మాయై నమః.
ఓం పద్మాయే నమః.
ఓం శుచయే నమః.
ఓం సుతయే నమః.
ఓం స్వాహాయై నమః.
ఓం స్వాహాయే నమః.
ఓం స్వధాయై నమః.
ఓం స్వదాయే నమః.
ఓం సుధాయై నమః.
ఓం సుధాయే నమః.
ఓం ధన్యాయై నమః.
ఓం ధన్యాయే నమః.
ఓం హిరణ్యై నమః.
ఓం హిరణ్యే నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం లక్ష్మీ నమః.
ఓం నిత్యపుష్టాయై నమః.
ఓం నిత్యపుష్టాయే నమః.
ఓం విభావర్యై నమః.
ఓం విభార్యే నమః.
ఓం ఆదిత్యాయై నమః.
ఓం ఆదిత్యాయే నమః.
ఓం దీప్తాయై నమః.
ఓం దీప్తాయే నమః.
ఓం వసుధాయై నమః.
ఓం వసుధాయే నమః.
ఓం వసుధారిణ్యై నమః.
ఓం వసుధారిణ్యే నమః.
ఓం కమలాయై నమః.
ఓం కమలాయే నమః.
ఓం కాంతాయై నమః.
ఓం శాంతాయే నమః.
ఓం క్షమాయై నమః.
ఓం క్షేమాయే నమః.
ఓం క్షీరోద సంభవాయై నమః.
ఓం శ్రీహోని సంసాయ నమః.
ఓం అనుగ్రహపరాయై నమః.
ఓం అనుగ్రపాహేనాయ నమః.
ఓం బుద్ధయే నమః.
ఓం ఉద్గయే నమః.
ఓం అనఘాయ నమః.
ఓం అనదాయే నమః.
ఓం హరివల్లభాయై నమః.
ఓం హరివల్లభాయే నమః.
ఓం అశోకాయై నమః.
ఓం సఖాయే నమః.
ఓం అమృతాయై నమః.
ఓం అమృతాయే నమః.
ఓం దీప్తాయై నమః.
ఓం దీప్తాయే నమః.
ఓం లోకశోక వినాశిన్యై నమః.
ఓం లోకచోత వినాశినే నమః.
ఓం ధర్మనిలయాయై నమః.
ఓం ధర్మన్వేనాయ నమః.
ఓం కరుణాయై నమః.
ఓం ధర్మాయే నమః.
ఓం లోకమాత్రే నమః.
ఓం లోకమాత్రే నమః.
ఓం పద్మప్రియాయై నమః.
ఓం పద్మప్రియాయే నమః.
ఓం పద్మహస్తాయై నమః.
ఓం పద్మాసాయే నమః.
ఓం పద్మాక్ష్మై నమః.
ఓం పద్మాక్షే నమః.
ఓం పద్మసుందర్యై నమః.
ఓం పద్మసుందర్యే నమః.
ఓం పద్మోద్భవాయై నమః.
ఓం పద్మోద్భవాయ నమః.
ఓం పద్మముఖ్యై నమః.
ఓం పద్మముఖ్యై నమః.
ఓం పద్మనాభప్రియాయై నమః.
ఓం పద్మనాభప్రియాయే నమః.
ఓం రమాయై నమః.
ఓం రమాయే నమః.
ఓం పద్మమాలాధరాయై నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దేవ్యై నమః.
ఓం దేవిజయ నమః.
ఓం పద్మిన్యై నమః.
ఓం పద్మిన్యై నమః.
ఓం పద్మగంధిన్యై నమః.
ఓం పద్మవర్ణిన్యై నమః.
ఓం పుణ్యగంధాయై నమః.
ఓం పుణ్యగంగాయే నమః.
ఓం సుప్రసన్నాయై నమః.
ఓం శుక్రకన్యాయే నమః.
ఓం ప్రసాదాభిముఖ్యై నమః.
ఓం ప్రసాదాయ ముక్తే నమః.
ఓం ప్రభాయై నమః.
ఓం ప్రభాయే నమః.
ఓం చంద్రవదనాయై నమః.
ఓం చంద్రవదనాయ నమః.
ఓం చంద్రాయై నమః.
ఓం చంద్రాయ నమః.
ఓం చంద్ర సహోదర్యై నమః.
ఓం చంద్ర సౌదోరిణి నమః.
ఓం చతుర్భుజాయ నమః.
ఓం చతుర్భుజాయ నమః.
ఓం చంద్రరూపాయ నమః.
చంద్రలోకాయ నమః.
ఓం ఇందిరాయై నమః.
ఓం ఇందిరాయ నమః.
ఓం ఇందుశీతలాయై నమః.
ఓం ఇందుకేతలాయ నమః.
ఓం పుష్ట్యై నమః.
ఓం ముక్తై నమః.
ఓం శివాయై నమః.
ఓం శివాయ నమః.
ఓం శివకర్యై నమః.
ఓం శివకర్యై నమః.
ఓం సత్యై నమః.
ఓం సత్యై నమః.
ఓం విమలాయై నమః.
ఓం విమలాయ నమః.
ఓం విశ్వజనన్యై నమః.
ఓం పుష్పజననీయ నమః.
ఓం తుష్ట్యై నమః.
ఓం పుష్టై నమః.
ఓం దారిద్ర్యనాశిన్యై నమః.
ఓం కార్తీదాశే నమః.
ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః.
ఓం పుష్పనిదే నమః.
ఓం శాంతాయై నమః.
ఓం శాంతాయే నమః.
ఓం శుక్లమాల్యాంబరాయై నమః.
ఓం శుక్లరామాయ నమః.
ఓం శ్రియై నమః.
ఓం శ్రీహై నమః.
ఓం భాస్కర్యై నమః.
ఓం భాస్కర్యే నమః.
ఓం బిల్వనిలయాయై నమః.
ఓం బిల్వరిల్వాయే నమః.
ఓం వరారోహాయై నమః.
ఓం పరారేహాయ నమః.
ఓం యశస్వినై నమః.
ఓం యశస్విహే నమః.
ఓం వసుంధరాయై నమః.
ఓం వసుంధరాయ నమః.
ఓం ఉదారాంగాయై నమః.
ఓం ఉదారాంతాయ నమః.
ఓం హరిణ్యై నమః.
ఓం అరణ్యే నమః.
ఓం హేమమాలిన్యై నమః.
ఓం వీరమాలిన్యే నమః.
ఓం ధనధాన్యకర్యై నమః.
ఓం
ఓం విశుద్ధయే నమః.
ఓం ఇష్టయే నమః.
ఓం భాస్కర్యై నమః.
ఓం భాస్కర్యే నమః.
ఓం వసుధాయై నమః.
ఓం వసుధాయే నమః.
ఓం శుభాయై నమః.
ఓం శుభాయే నమః.
ఓం హిరణ్యప్రాగారాయై నమః.
ఓం హిరణ్యప్రాకారే నమః.
ఓం సముద్రతనయాయై నమః.
ఓం సముద్రతనాయ నమః.
ఓం జయాయై నమః.
ఓం జయాయ నమః.
ఓం మంగళాదేవ్యై నమః.
ఓం మంగళాదేవ్యే నమః.
ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః.
ఓం విష్ణుభక్తాయ నమః.
ఓం విష్ణుపత్నే నమః.
ఓం విష్ణుపత్నయే నమః.
ఓం పరప్రసన్నాత్మే నమః.
ఓం ప్రసన్నాక్తే నమః.
ఓం లీలాదేవ్యై నమః.
ఓం నీలాదేవి నమః.
ఓం గోదాదేవ్యై నమః.
ఓం గోదాదేవి నమః.
ఓం అనంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం గరుడాయ నమః.
ఓం గరుడాయ నమః.
ఓం శ్రీమతే నారాయణాయ నమః.
ఓం శ్రీమతే నారాయణాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి.